భూమి మీద ప్రతి మనిషి కోరుకునేది ఒక్కటే, సమస్యలు లేని జీవితం. ఆకలి ఉండకూడదు, భయం ఉండకూడదు, రోగాలు ఉండకూడదు. అసలు చావేలేని ఒక స్వర్గం దొరికితే ఎలా ఉంటుంది? ఊహించుకోండి. మీకు కావాల్సినంత డబ్బు, ఫుడ్, ఉండటానికి ఇల్లు, రక్షణ అన్నీ ఫ్రీగా దొరికితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది కదా. మనం దాన్ని రామరాజ్యం అంటాం, లేదా యూటోపియా అంటాం. కానీ చరిత్రలో ఒకసారి ఆ అద్భుతమైన స్వర్గాన్ని నిజంగానే సృష్టించారు. కానీ అది మనుషుల కోసం కాదు, ఎలుకల కోసం. అందులో ఏ లోటు లేదు, ఆకలి లేదు, పిల్లుల భయం లేదు, ఎలుకల బోన్ల ముప్పు లేదు. అది ఒక పర్ఫెక్ట్ హెవెన్. కానీ సరిగ్గా 600 రోజుల తర్వాత ఆ స్వర్గం రక్తపాతంతో నిండిన నరకంగా మారిపోయింది. అక్కడ జరిగిన ఘోరాలు వింటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. తల్లులే తమ పిల్లలను చంపడం మొదలుపెట్టారు. మగ ఎలుకలు ఆడవాటిని రేప్ చేయడం మొదలుపెట్టాయి. అందమైన ఎలుకలు మూగబోయి చనిపోవడానికి సిద్ధపడ్డాయి. అసలు ఆ స్వర్గంలో ఏం జరిగింది? పర్ఫెక్ట్గా ఉండాల్సిన ఆ ప్రపంచం ఎందుకు కుప్పకూలింది? ఇది కేవలం ఎలుకల కథ మాత్రమే కాదు, ఇది భవిష్యత్తులో మానవ సమాజానికి జరగబోయే ఒక భయంకరమైన హెచ్చరిక. కథ మొదలైంది 1968లో. అమెరికాలోని National Institute of Mental Health NIMHలో ఒక సైంటిస్ట్ ఉండేవారు. ఆయన పేరు డాక్టర్ జాన్ బి. కాల్హూన్. ఆయనకు ఒకటే సందేహం, ప్రపంచంలో జనాభా పెరిగిపోతే ఏమవుతుంది? వనరులు, రిసోర్సెస్ ఉన్నా సరే కేవలం జనాభా పెరిగితే సమాజం ఎలా రియాక్ట్ అవుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి ఆయన ఒక వింత ప్రపంచాన్ని డిజైన్ చేశారు. దానికి పెట్టిన పేరే యూనివర్స్ 25. దీనికి ముందు ఆయన 24 సార్లు ఫెయిల్ అయ్యారు. అందుకే దీనికి 25 అని పేరు పెట్టారు. ఇది ఒక 9 అడుగుల చదరపు పెట్టె బాక్స్. దీని గోడలు ఎంత నునుపుగా ఉంటాయంటే ఏ ఎలుక కూడా పైకి ఎక్కి పారిపోలేదు. లోపల వాతావరణం ఎప్పుడూ 20 డిగ్రీల ఉష్ణోగ్రతతో హాయిగా ఉంటుంది. ప్రతి గోడకు మెష్ టన్నెల్స్ ఉంటాయి. అందులో ఎలుకలు ఉండటానికి చిన్న చిన్న అపార్ట్మెంట్స్ లాంటి గూళ్లు, నెస్టింగ్ బాక్సెస్ కట్టారు. మొత్తం 256 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కో దాంట్లో 15 ఎలుకలు ఈజీగా ఉండొచ్చు. అంటే సుమారు 3840 ఎలుకలు లగ్జరీగా బ్రతకడానికి సరిపడా స్పేస్ ఉంది. అంతేకాదు, అక్కడ ఫుడ్కి అస్సలు లోటు లేదు. 24 గంటలు నీళ్లు, పోషకాలు ఉన్న ఆహారం ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. బయట ప్రపంచంలో ఎలుకలకు ఉండే ఏ భయమూ ఇక్కడ లేదు. పిల్లులు రావు, వర్షం పడదు, రోగాలు రాకుండా డాక్టర్లు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. ఇది ఎలుకల పాలిట నిజమైన స్వర్గం. డే 0 ప్రయోగం మొదలైంది. డాక్టర్ కాల్హౌన్ ఎంతో ఆరోగ్యంగా ఉన్న 4 జతల ఎలుకలను, 4 మగ, 4 ఆడ, మొత్తం 8 ఆ బాక్స్లోకి వదిలారు. వీటిని మనం యాడమ్ అండ్ ఈవ్ అనుకోవచ్చు. మొదటి కొన్ని రోజులు ఆ ఎలుకలు కన్ఫ్యూజ్ అయ్యాయి. ఎటు చూసినా ఫుడ్, ఎటు చూసినా ఖాళీ ప్లేస్. వాటికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కాని మెల్లగా వాటికి ఆ ప్రదేశం నచ్చింది. బయట ప్రపంచంలో అయితే ఫుడ్ కోసం పోరాడాలి, కాని ఇక్కడ ఆ అవసరం లేదు. దాంతో అవి సంతోషంగా గడపడం మొదలుపెట్టాయి.
డే 104. మొదటి జనరేషన్ పిల్లలు పుట్టారు. జనాభా పెరగడం మొదలైంది. ఎలుకలకు ఇప్పుడు ఒకే ఒక పని ఉంది: తినడం, పడుకోవడం, పిల్లల్ని కనడం. ప్రతి 55 రోజులకు జనాభా డబుల్ డబుల్ అవుతూ పోయింది. 8 కాస్తా 16 అయ్యాయి. 16 కాస్తా 32, 64, అలా పెరుగుతూనే ఉన్నాయి. దీన్ని కాల్హౌన్ స్ట్రైవ్ పీరియడ్ అని పిలిచారు. ఎలుకలు తమ సమాజాన్ని నిర్మించుకుంటున్న సమయమిది. అంతా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి. కొన్ని ఎలుకలు కొన్ని రూమ్స్ని ఆక్రమించుకున్నాయి. కానీ సరిగ్గా ఇక్కడే మనిషి ఊహించని ఒక సమస్య మొదలైంది. డే 315. బాక్స్లో ఇప్పుడు 600 పైగా ఎలుకలు ఉన్నాయి. గుర్తుంచుకోండి, ఆ బాక్స్ కెపాసిటీ 3800. అంటే ఇంకా బోలెడంత ఖాళీ ఉంది. కానీ ఒక విచిత్రమైన ప్రవర్తన మొదలైంది. ఈ ఎలుకలు ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్స్లోకి వెళ్లడం మానేశాయి. అన్నీ కలిసి కొన్ని మెయిన్ స్క్వేర్స్లోనే గుమిగూడటం మొదలుపెట్టాయి. ఫుడ్ అన్ని చోట్ల ఉన్నా కొన్ని ఎలుకలు గుంపుగా ఉన్న చోటే తినడానికి పోటీపడటం మొదలుపెట్టాయి. ఎందుకంటే వాటికి తినడం కంటే సోషల్ ఇంటరాక్షన్ ఒక వ్యసనంలా మారింది. ఇక్కడ సమాజంలో ఒక హైరార్కీ, హోదా ఏర్పడింది. బలమైన మగ ఎలుకలు, ఆల్ఫా మేల్స్, మంచి ప్లేస్లను ఆక్రమించుకున్నాయి. కాని జనాభా మరీ వేగంగా పెరగడం వల్ల యువ ఎలుకలకు, యంగ్ మైస్, సమాజంలో పాత్ర, రోల్ లేకుండా పోయింది. బయట ప్రపంచంలో అయితే యువ ఎలుకలు వేరే ప్రాంతానికి వెళ్లిపోతాయి, ఎమిగ్రేషన్. కాని ఇక్కడ యూనివర్స్ 25లో పారిపోవడానికి దారిలేదు. దాంతో ఆ యువ ఎలుకలన్నీ బాక్స్ మధ్యలో ఉన్న నేలమీద the floor పడి ఉండాల్సి వచ్చింది. వీటిని the outcasts, వెలివేయబడ్డవి అని పిలిచేవారు. ఈ అవుట్కాస్ట్స్ మీద సీనియర్ ఎలుకలు దాడి చేయడం మొదలుపెట్టాయి. చిత్రహింసలు పెట్టాయి. విచిత్రం ఏంటంటే ఈ యువ ఎలుకలు తిరగబడటం మానేశాయి. అవి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాయి. వాటి తోకలు కొరుక్కుతిన్నాయి. రక్తం కారుతున్నా కదలకుండా అలాగే పడి ఉన్నాయి. ఇప్పుడు అసలైన నరకం మొదలైంది. డాక్టర్ కాల్హౌన్ దీన్ని the behavioural sync అని పిలిచారు. అంటే ప్రవర్తన పూర్తిగా పాతాళానికి పడిపోవడం. బాక్స్లో ఇప్పుడు 2200 ఎలుకలున్నాయి. సాధారణంగా ఎలుకలు చాలా శుభ్రంగా ఉంటాయి, తమ పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటాయి. కానీ యూనివర్స్ 25లో ఆ రూల్స్ బ్రేక్ అయ్యాయి. 1. ఆడ ఎలుకల ఉగ్రరూపం. మగ ఎలుకలు తమ గూళ్లను, నెస్ట్స్, రక్షించుకోవడం మానేశాయి. అవి డిప్రెషన్లో ఒకచోట పడి ఉన్నాయి. దీంతో ఆడ ఎలుకలకు రక్షణ లేకుండా పోయింది. వేరే ఎలుకలు గూళ్లలోకి వచ్చి డిస్టర్బ్ చేస్తుంటే ఆడ ఎలుకలే ఫైటర్స్గా మారాల్సి వచ్చింది. అవి ఎంత అగ్రెసివ్గా మారాయంటే చివరికి అవి తమ సొంత పిల్లలనే చంపడం మొదలుపెట్టాయి. కొన్నిసార్లు పిల్లలు పుట్టగానే వాటిని తినేసేవి, లేదా గూడు మార్చేటప్పుడు పిల్లల్ని మధ్యలోనే వదిలేసి వెళ్లిపోయేవి. 2. క్యానిబలిజం, నరమాంస భక్షణ. అక్కడ టన్నుల కొద్దీ మంచి ఫుడ్డుంది. కాని ఎలుకలు ఒకదానిని ఒకటి చంపుకుని తినడం మొదలుపెట్టాయి. ఆకలి వల్ల కాదు, కేవలం పిచ్చి వల్ల. హింస అనేది ఒక ఎంటర్టైన్మెంట్లా మారిపోయింది. 3. పాన్సెక్షువల్ మరియు వైలెన్స్. కొన్ని మగ ఎలుకలు, హైపర్ అగ్రెసివ్ మేల్స్, ఆడ, మగ, చిన్నపిల్లలు అనే తేడా లేకుండా అందరిపై లైంగిక దాడులు చేయడం మొదలుపెట్టాయి. అక్కడ రూల్స్ అనేవి లేవు, కేవలం గందరగోళం, కేయోస్ మాత్రమే మిగిలింది.
ఈ గందరగోళం మధ్యలో ఒక కొత్త రకం ఎలుకల జాతి పుట్టుకొచ్చింది. వీటిని Dr. Calhoun the beautiful ones అని పిలిచారు. ఎందుకంటే వీటికి ఎలాంటి గాయాలు లేవు, వాటి శరీరం మీద ఒక్క మచ్చ కూడా లేదు. వాటి ఫర్ చాలా షైనీగా, అందంగా ఉండేది. కాని అవి చేసే పని ఏంటో తెలుసా? ఏమీ చెయ్యవు. అవును, అవి దేనితోనూ గొడవపడవు, అవి సెక్స్లో పాల్గొనవు, అవి పిల్లల్ని కనవు, అవి ఎవరితోనూ మాట్లాడవు, సోషలైజ్ అవ్వవు. వాటి దినచర్య ఒక్కటే: నిద్రలేవడం, గ్రేటర్ దేన్ ఫుడ్ దగ్గరికి వెళ్లడం, గ్రేటర్ దేన్ తినడం, గ్రేటర్ దేన్ మళ్లీ వచ్చి పడుకోవడం, గ్రేటర్ దేన్ తమ శరీరాన్ని తామే శుభ్రం, గ్రూమింగ్ చేసుకోవడం. వాటికి సమాజంతో సంబంధం లేదు. అవి తమ సొంత ప్రపంచంలో బ్రతికే జోంబీలు. అవి బ్రతికి ఉన్నాయి, కాని వాటిలో జీవం లేదు. వాటిలో పోరాట పటిమ, ఫైటింగ్ స్పిరిట్ చచ్చిపోయింది. రిలేషన్షిప్స్ చచ్చిపోయాయి. ఈ బ్యూటిఫుల్ వన్స్ జనాభా పెరిగిపోయింది. అవి చూడటానికి ఆరోగ్యంగా ఉన్నాయి, కాని మానసికంగా చచ్చిపోయాయి. వాటికి పిల్లల్ని ఎలా కనాలో, ఎలా పెంచాలో కూడా తెలియదు. డే 600 యూనివర్స్ 25లో చివరిసారిగా ఒక ఎలుక పుట్టింది. ఆ తర్వాత జననాలు ఆగిపోయాయి. అక్కడ ఫుడ్ ఇంకా ఉంది, నీళ్లు ఉన్నాయి, స్పేస్ ఉంది, కాని భవిష్యత్తు లేదు. ఆడ ఎలుకలు గర్భం దాల్చడం మానేశాయి. మగ ఎలుకలకు ఆడవాటి పట్ల ఆసక్తి పోయింది. బ్యూటిఫుల్ వన్స్ సంఖ్య పెరిగింది, కాని అవి వయస్సు అయిపోయి ముసలివి అయిపోతున్నాయి తప్ప కొత్త తరాన్ని సృష్టించలేకపోయాయి. ఆ బాక్స్లో మరణ మృదంగం మోగింది. వయసు పైబడిన ఎలుకలు చనిపోతుంటే వాటిని రీప్లేస్ చేయడానికి కొత్త పిల్లలు లేవు. 1000, 2000 ఎలుకలు ఉన్న ఆ సామ్రాజ్యం మెల్లగా పడిపోతూ చివరికి కొన్ని పదుల సంఖ్యకు చేరుకుంది. డాక్టర్ కాల్హౌన్ ఆఖరి దశలో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ వన్స్ని బయటకు తీసి వేరే కొత్త బాక్స్లో నార్మల్ ఎలుకల మధ్య వేశారు. కనీసం ఇక్కడైనా అవి మారి పిల్లల్ని కంటాయేమో అని. కాని అవి మారలేదు. అవి ఆ కొత్త ప్రపంచంలో కూడా ఒక మూల కూర్చుని తింటూ నిద్రపోతూ ఒంటరిగా చనిపోయాయి. వాటి మెదడులో సామాజిక ప్రవర్తననేది ఎప్పుడో చనిపోయింది. చివరికి యూనివర్స్ 25లోని ప్రతి ఎలుక చనిపోయింది. ఒక పర్ఫెక్ట్ స్వర్గం పూర్తిగా శ్మశానంగా మారిపోయింది. యూనివర్స్ 25 ఎందుకు ఫెయిల్ అయ్యింది? ఆకలి వల్ల కాదు, స్థలం లేక కాదు, అది పర్పస్, జీవిత పరమార్థం లేకపోవడం వల్ల ఫెయిల్ అయ్యింది. ఎలుకల జీవితంలో రెండు ముఖ్యమైన పనులు ఉంటాయి. ఒకటి, ఫుడ్ కోసం వెతకడం. రెండు, కుటుంబాన్ని రక్షించుకోవడం. ఎప్పుడైతే సైంటిస్ట్ ఈ రెండింటినీ ఫ్రీగా ఇచ్చేశాడో వాటి జీవితానికి అర్థం లేకుండా పోయింది. పోరాటం లేని జీవితం వినాశనానికి దారితీసింది. డాక్టర్ కాల్హౌన్ ఒక మాట అన్నారు: The first death is the death of the spirit. The second death is the death of the body. మొదటి చావు ఆత్మ చనిపోవడం, రెండో చావు శరీరం చనిపోవడం. యూనివర్స్ 25లో ఎలుకలు శారీరకంగా చనిపోకముందే మానసికంగా చనిపోయాయి. ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ రోజు మన సమాజం కూడా ఇలాగే మారుతోందా? మనం కూడా సోషల్ మీడియా అనే ఒక వర్చువల్ బాక్స్లో బ్రతుకుతున్నామా? ప్రతిదీ హోమ్ డెలివరీ, ప్రతిదీ ఇన్స్టంట్గా దొరుకుతున్న ఈ కాలంలో మనం కూడా the beautiful ones లాగా మారుతున్నామా?
కేవలం అందంగా తయారయ్యి సెల్ఫీలు తీసుకుంటూ పక్కవాడితో సంబంధం లేకుండా, బాధ్యతలు తీసుకోకుండా ఒంటరిగా బ్రతకాలనుకుంటున్న ఈ తరం ఆ ఎలుకల ప్రవర్తనను గుర్తుచేయడం లేదా? జపాన్లో ఇప్పటికే హికికోమోరి, ఒంటరిగా గదిలో బ్రతికే యువత లక్షల సంఖ్యలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా పిల్లల్ని కనడం, బర్త్ రేట్స్ తగ్గిపోతోంది. Universe 25 అనేది కేవలం ఎలుకల కథ మాత్రమేనా, లేక మానవజాతి భవిష్యత్తుకు ఒక అద్దమా? నిర్ణయం మీదే.